దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, గడిచిన కాలం అంతా కూడా ప్రభు మనల్ని కంటి పాప వలె కాపాడాడు. మరలా చాలా రోజుల తర్వాత ఈ విధంగా మీతో సంభాషించడానికి, దేవుని యొక్క మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మిమ్మల్ని బట్టి దేవుని స్తుతిస్తున్నా. ముందుగా అడ్వాన్స్గా మీ అందరికీ క్రిస్మస్ విషెస్ తెలియజేస్తున్నాను. ఈరోజు మన ధ్యానార్థమైన వాక్యము మత్తయి రాసిన సువార్త 2వ అధ్యాయము 10, 11 వచనాలని చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 2వ అధ్యాయము 10, 11 వచనాలు. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు అర్పించిరి అని రాయబడ్డాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాలకు ముందు ఆయన శరీరధారిగా ఈ భూమి మీద జన్మించిన సందర్భాలు. యేసు ప్రభు ఈ లోకంలో జన్మించిన దినాలలో జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు యేసు ప్రభును చూడడానికి వారు బయలుదేరినప్పుడు ఆకాశంలో వారికి ఒక నక్షత్రం కనిపించింది. ఆ నక్షత్రాన్ని వారు ఫాలో అయినప్పుడు ఆ నక్షత్రము యేసయ్య ఉన్న స్థలానికి వారిని నడిపించింది. అలాగనే ఈ అంత్య దినాలలో మనకు కూడా యేసయ్య ఒక నక్షత్రమును ఇస్తున్నాడు. ఏంటి ఆ నక్షత్రం అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. ఈ బైబిల్ను మనం ఫాలో అవుతే ఈ బైబిలు మన యేసులాగా మార్చడం మాత్రమే కాదు, యేసయ్య ఉన్న స్థలంలోకి మనల్ని నడిపిస్తాడు. ఈరోజు ఈ తూర్పు దేశపు జ్ఞానులు యేసు ప్రభును దర్శించడానికి 4 విధమైన కానుకలను తీసుకుని వచ్చిన సందర్భాల్ని నేను మీకు తెలియచేయాలి అని అనుకుంటున్నాను.
వారు ఏ విధముగా అయితే యేసు ప్రభును దర్శించారో అదే రీతిగా మనము కూడా ఆయన ముఖ దర్శనాన్ని చేయాలి. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనములో ఆయన దాసులు ఆయన ముఖ దర్శనము చేయుదురు అని రాయబడింది. దేవుని బిడ్డలమైన మనమందరం కూడా యేసు ప్రభు యొక్క ముఖ దర్శనాన్ని చేయాలి. అదే ఒక సరి అయిన క్రిస్మస్. చూడండి, వారు ఆనాడు ఆ నక్షత్రాన్ని ఎలాగైతే ఫాలో అయ్యారో, ఎటువంటి కానుకలు వారు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చారో, అలాగనే మనము కూడా అటువంటి అనుభవంలో కనిపించాలి. మొట్టమొదటిగా చదువుబడిన ఈ వాక్య భాగంలో వారు యేసు ప్రభును దర్శించటం కొరకు మొట్టమొదటిగా వారు చేసిన కార్యములను చూడండి. వారు ఆయనను పూజించి పెట్టెలను విప్పిరి అని రాయబడ్డది. ఇది మొదటి అనుభవం. యేసు ప్రభును నీవు దర్శించాలి అంటే నీవు కూడా పెట్టెను విప్పాలి. పెట్టె అనగా మన హృదయాన్ని చూపుతుంది. హృదయమనో పెట్టెను మనం విప్పినప్పుడే మనము యేసు ప్రభును దర్శించగలుగుతాం. మన హృదయంలో అనేక విధమైన కొరతలు, బలహీనతలు ఉంటాయి. మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో మన హృదయంలో 13 విధమైన పాపాలు దాగి ఉంటాయి. అందువలన మనం యేసు ప్రభును చూడలేకపోతున్నాం. కానీ యేసయ్య ఏం చెప్తున్నాడు? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు అని చెప్తున్నాడు ప్రభు. మనం యేసయ్యను చూడాలంటే మన హృదయము శుద్ధీకరించబడిందిగా ఉండాలి. శుద్ధమైన హృదయం. దావీదు భక్తుడు అంటాడు, దేవా నాకు శుద్ధ హృదయం కావాలి. కానీ మన హృదయం ఎలాగుందంట? ఘోరమైన వ్యాధి కలిగి ఉందంట. కనుక మన హృదయం అనే పెట్టెలు తెరవబడాలి. తూర్పు దేశపు జ్ఞానులు యేసు ప్రభును పూజించడానికి, ఆయన దర్శించడానికి వచ్చినప్పుడు వారు మొట్టమొదటిగా వారి పెట్టెలను విప్పిరి. పెట్టె అనగా మన హృదయం. హృదయం అనే పెట్టె తెరవబడాలి. ఎందుకంటే హృదయము శుద్ధిగా ఉండాలి. గ్రంథంలో మనం చూసినప్పుడు అపోస్తుల కార్యంలో లూదియ హృదయం, అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 14 వచనాన్ని మనం చూస్తే, దేవుని వాక్యం విన్నప్పుడంట లూదియ హృదయం తెరవబడ్డది. కనుక మన హృదయం అనేది తెరవబడాలి. మన హృదయం అనొక ఆ పెట్టె తెరవబడాలి. ఎప్పుడైతే మన హృదయం తెరవబడుతుందో అప్పుడే మన హృదయం దేవుని ప్రేమ చేత నింపబడడం ప్రారంభించబడుతుంది. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది అపోస్తుల కాలంలో మీరు అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 37, 38 వచనాలు కనుక ధ్యానిస్తే, పేతురు ఆ ప్రాంతంలో ఉపన్యాసిస్తున్న వేళలో ప్రజల హృదయాలు తెరవబడ్డాయంట. వారు వెంటనే ఆ బోధ విన్న వెంటనే వారు అడుగుతున్న మాట ఏంటో తెలుసా? మేము మారు మనసు పొందాలంటే ఏం చేయాలి అంటే, చూడండి, అంతవరకు వారు పాపంలో ఉన్నారు, అంతవరకు వారు శాపంలో ఉన్నారు, అంతవరకు వారు రోగంలో ఉన్నారు, అంతవరకు వారు దుఃఖంలో ఉన్నారు, అంతవరకు ఎన్నో బలహీనతలతో హృదయంలో సమాధానం లేని స్థితిలో ఉన్నారు. కానీ అపోస్తుల ద్వారా దేవుని యొక్క వాక్యము బోధిస్తున్న సందర్భాలలో అక్కడున్న ప్రజలు ఎంతమంది అయితే దేవుని వాక్యాన్ని విన్నారో వారి హృదయాలన్నీ తెరవబడ్డాయి. కనుక ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మన హృదయాలు అనే పెట్టెలు తెరవబడాలి. మన హృదయము తెరవబడకుండా మన హృదయంలో ఇంకా చీకటి, మన హృదయంలో ఇంకా పాపము, ఇంకా మన హృదయంలో దుఃఖము ఉన్నట్లయితే ఎన్ని క్రిస్మస్లు చేసినా ప్రయోజనం లేదు. కానీ మన హృదయం అనే పెట్టె తెరవబడ్డట్లయితే మన హృదయము యథార్థముగా ఉంటుంది, శుద్ధ హృదయంగా ఉంటుంది. అప్పుడు మనం ప్రభును చూడగలిగిన స్థితిలోకి వస్తాం. అందువలన ఈ తూర్పు దేశ జ్ఞానులు యేసు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు మొట్టమొదటిగా వారి పెట్టెలను విప్పారు. నీవు కూడా దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి నీ హృదయము తెరవబడాలి. నీ హృదయంలో బలహీనతలు నువ్వు సరి చేసుకోవాలి. నీ హృదయం అనే పెట్టె తెరవబడాలి. దాని తర్వాత చూడండి, మూడు కార్యములు ఆ పెట్టెలో కనిపిస్తున్నాయి. మొట్టమొదటిగా ఆ పెట్టెని విప్పినప్పుడు ఆ పెట్టెలో ఏముందంట? బంగారం ఉంది అని రాయబడ్డది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ హృదయం అనే పెట్టె తెరవబడినప్పుడు నీ హృదయంలో ఈ మూడు కానుకలు ఉండాలి. మొట్టమొదటిగా బంగారాన్ని వారు కానుకగా తీసుకొని వచ్చారు. బంగారం దేనికి సాదృశ్యంగా రాయబడ్డది? బంగారంకు బైబిల్లో మూడు అర్థాలు ఉన్నాయి. మొట్టమొదటిగా బంగారం అనేది విశ్వాసానికి సాదృశ్యం. మొదటి పేతురు 1వ అధ్యాయము 7వ వచనంలో మీరు చూస్తే ఇక్కడ బంగారం అనేది విశ్వాసానికి సాదృశ్యం. అంటే హృదయం అని నీ పెట్టె తెరవబడినప్పుడు నీ హృదయంలో ఏముండాలి అంటే బంగారము లాంటి విశ్వాసం ఉండాలి. ఎందుకంటే బైబిల్ ఏం రాయబడ్డది? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులైండుట అసాధ్యము అని రాయబడ్డది.
కనుక నువ్వు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు, నీ హృదయముని పెట్టె తెరవబడినప్పుడు, నీ హృదయములో ఈ బంగారము లాంటి విశ్వాసము, అంటే బంగారం అనగా మొదటిగా విశ్వాసానికి సాదృశ్యం. మూడు మాటలు నేను చెప్తాను. బంగారానికి మూడు అర్థాలు ఉన్నాయి బైబిల్లో. మొదటిది విశ్వాసం అయితే, రెండోదిగా చూసినట్లయితే ఈ బంగారం అనేది వాక్యానికి సాదృశ్యంగా రాయబడ్డది. 19వ కీర్తన 10వ వచనంలో చూసినట్లయితే, మేలిమి బంగారము కంటే దేవుని యొక్క వాక్యం శ్రేష్టమైనదిగా రాయబడ్డది. మొదటిగా బంగారము విశ్వాసానికి సాదృశ్యంగా రాయబడ్డది. రెండోదిగా బంగారము దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా రాయబడ్డది. మూడోదిగా చూసినట్లయితే బంగారము శోధనలకు సాదృశ్యంగా రాయబడ్డది. యోబు గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ శోధనలకు సాదృశ్యంగా కనిపిస్తుంది. కానీ సందర్భానుసారంగా మనం చూస్తే మొదటిగా ఆ హృదయం అనే పెట్టె తెరవబడినప్పుడు అందులో ఏం కనిపించింది? బంగారము. అంటే నీలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. గ్రంథంలో ఆయా సందర్భాలు మనం చూసినట్లయితే విశ్వాసం గురించి ప్రత్యేకంగా రాయబడ్డది బైబిల్లో. 7 విధమైన విశ్వాసాలను గురించి బైబిల్లో రాయబడ్డది. అందులో ఒకటి, మనం పరిపూర్ణమైన శ్రేష్టమైన విశ్వాసం గల వారంగా ఉండాలి. అందులో అల్ప విశ్వాసం ఉంది, గొప్ప విశ్వాసం ఉంది, సాధారణమైన విశ్వాసం ఉంది. ఈ రీతిగా పలు విధమైన విశ్వాసాల గురించి రాయబడ్డది. కనుక నీ హృదయం అనే పెట్టె తెరవబడినప్పుడు నీ హృదయంలో విశ్వాసం ఉండాలి. రెండోదిగా చూసినట్లయితే ఆ పెట్టె తెరవబడిన తర్వాత మొదటి కానుక ఏం కనిపించింది? బంగారం కనిపించింది. చూడండి 11వ వచనంలో, మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో, ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి, చూడండి మొదటిగా బంగారము, దాని తర్వాత రెండోది ఏముంది? సాంబ్రాణి. సాంబ్రాణి అనగా ఇది దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రార్థనా జీవితానికి సాదృశ్యంగా ఉంది. నీ హృదయంలో ఒక విశ్వాసమునంత మాత్రాన సరిపోలేదట. రెండోది ఏమి ఉండాలి? యేసయ్యను చూడాలి అంటే, యేసయ్య ముఖ దర్శనం చేయాలంటే విశ్వాసంతో పాటు ఏముండాలి నీ జీవితంలో? ప్రార్థన. అందుకొరకే సాంబ్రాణి అనేది ప్రార్థనా జీవితానికి సాదృశ్యంగా కనిపిస్తుంది. మీరు ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనంలోను, అదేవిధంగా ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 3, 4 వచనాలు, ఈ రెండు వచనాలు కనుక మీరు చూస్తే ఇక్కడ ప్రార్థన మనకు కనిపిస్తూ ఉంటుంది. అదొక సాంబ్రాణిలాగా, అదొక పొగలాగా పైకి వెళ్తుందంట. అది పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు అని రాయబడేది ఆ ధూపం. కనుక మన జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమే. నేను తరచుగా చెప్తుంటాను, అన్ని సేవల కంటే ప్రార్థన సేవ శ్రేష్టమైనది. అందుకే మరియను గురించి ప్రభు అంటాడు, మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది. ఏంటి ఉత్తమమైంది? ఆయన పాదాల యొద్ద ఉండడమే ఉత్తమమైన పరిచర్య. కొంతమంది ప్రార్థన సేవ ఇష్టపడరు, కానీ ప్రార్థన ద్వారా ప్రభు యొక్క స్వరాన్ని వింటాం. ప్రార్థన ద్వారా మనం ప్రభుతో మాట్లాడుతూ ఉంటాం. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ హృదయమును పెట్టె తెరవబడినప్పుడు మొదటిగా విశ్వాసం అనక బంగారం మాత్రమే చాలదు. రెండోదిగా సాంబ్రాణి అనగా ప్రార్థన జీవితం. యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించిన దినాలలో పగలంతా కూడా గ్రామాలలో, పట్టణాలలో సంచరిస్తూ రాత్రి కాగానే ఆయన ఒలీవల కొండకు వెళ్ళాడు. ఒలీవల కొండలో రాత్రంతా కూడా ఆయన ప్రార్థన చేస్తున్న సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. ఇది రెండో అనుభవం. తర్వాత మూడోదిగా చూసినట్లయితే బోళము, బంగారము, సాంబ్రాణి, బోళం, ఈ మూడు కూడా హృదయమును పెట్టెలో ఉండాలి. మూడోది బోళం దేనికి సాదృశ్యం అంటే, ఈ బోళము తెల్లగా ఉంటుంది. తెలుపు అనగా పరిశుద్ధత. ఈ బోళంకు మూడు విధమైన అర్థాలు ఉన్నాయి. అందులో మొదటిది అది పరిశుద్ధతకు సాదృశ్యంగా కనిపిస్తుంది. రెండవది, దాన్ని నోట్లో పెట్టుకుంటే అది చేదుగా ఉంటుంది. మూడోదిగా చూసినట్లయితే ఇది మంచి సువాసన కలిగి ఉంటుంది. కనుక ఈ మూడవ కానుక, ఈ బోళము అనగా పరిశుద్ధత. హెబ్రీయులు రాసిన పత్రికలో రాయబడ్డది, పరిశుద్ధత లేకుండా ఎవ్వడు ప్రభును చూడడు అని రాయబడ్డది. అంటే నువ్వు యేసు ప్రభు యొక్క ముఖ దర్శనాన్ని చేయాలి అంటే, ఆయన సన్నిధిని నువ్వు అనుభవించాలంటే ఈ మూడు అనుభవాలు నీ జీవితంలో ఉండాలి. అందుకే తూర్పు దేశ జ్ఞానులు వారు యేసు ప్రభు యొద్దకు వచ్చి సాగిలపడ్డప్పుడు వారు ఆయనను దర్శించుకుంటూ ఉన్న ఈ అర్థం ఏంటంటే, వారు మొట్టమొదటిగా వారి పెట్టెలు తెరిచారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు కూడా యేసయ్య ముఖ దర్శనాన్ని చేయాలి. ఎందుకంటే మనం సేవిస్తున్న దేవుడు జీవం గల దేవుడు. ఆయన ముఖ దర్శనాన్ని మనం చేయాలి, ఆయన సన్నిధిని మనం అనుభవించాలి. అందుకే ప్రభు ఆయా సందర్భాలలో మనం చూస్తే, నా కుమారుడా, నీ హృదయాన్ని నాకిమ్ము అంటున్నాడు. ఎప్పుడైతే మన హృదయాన్ని ప్రభువుకి ఇస్తామో అప్పుడే మన హృదయం అన్న పెట్టె తెరవబడుతుంది, మన హృదయము తెరవబడుతుంది. అందుకే ప్రభువుకు మన హృదయాన్ని అప్పగించాలి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడో తెలుసా? మన హృదయాన్ని శుభ్రపరుస్తాడు. అందుకే వారి పెట్టెలు తెరవబడ్డాయి. ఈనాడు నీ హృదయము అనే పెట్టె తెరవబడాలి. అనేకుల హృదయంలో పాపము, అనేక హృదయంలో శాపము, అనేక హృదయాలలో దుఃఖము తాండవమాడుతూ ఉంది. అందువలన అనేకులు దేవుని సన్నిధికి వచ్చినప్పటికీ కూడా సరి అయిన సంతోషాన్ని అనుభవించలేకపోతున్నారు. కానీ ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయం అనే పెట్టెను మనం తెరుద్దాం. ఆ హృదయంలో విశ్వాసం ఉండాలి. నీ జీవితంలో విశ్వాసం ఉందా? రెండోదిగా నీ జీవితంలో ప్రార్థన కలిగి ఉన్నావా? మూడోదిగా నీ జీవితంలో పరిశుద్ధత కలిగి ఉన్నావా? ఈ మూడు అనుభవాలు నీలో ఉంటే, ఈ మూడు కానుకలు నీవు కలిగి ఉంటే నువ్వు నిశ్చయంగా యేసయ్యను చూస్తావు. ఎప్పుడైతే ఆ కానుకలు కలిగి ఉంటావో అదే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. నీవు నిజముగా క్రీస్తును ఆరాధించాలి. ఏదో అన్ని జిల్లాలాగా సాధారణమైన సంతోషాన్ని అనుభవించడం కాదు. మరో మాటలో చెప్పాలంటే ఆత్మ సంబంధంగా నీవు క్రీస్తును ఆరాధించాలి. చాలామంది ఒక్కరో సంతోషం కొరకు ఎన్నో రోజులు కష్టపడి ఆ రోజు మాత్రమే సంతోషిస్తారు. కానీ ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనేది ఒక్కరోజు సంతోషం కాదు. ఆయన ముఖ దర్శనం నువ్వు చేసినట్లయితే నీకు ప్రతిరోజు సంతోషమే, నీకు ప్రతిరోజు పండుగే. అందుకే క్రీస్తు నీ ఇంట్లో కాదు, నీ హృదయంలో జన్మించాలి. యేసయ్యకు నీ హృదయంలో స్థానము ఉండాలి. అప్పుడు నిజమైన క్రిస్మస్ను మనం ఆచరించగలుగుతాం. కనుక మనమందరూ కూడా కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, ఒక నిజమైన క్రిస్మస్ను మేము ఆచరించాలి ప్రభువా.
మా హృదయం అనే పెట్టెలు తెరవబడాలి. మా హృదయంలో విశ్వాసం ఉండాలి. మా హృదయంలో ప్రార్థన జీవితం ఉండాలి. మా హృదయంలో పరిశుద్ధత ఉండాలి నాయన. ఆనాడు తూర్పు దేశపు జ్ఞానులు వారి పెట్టెలు విప్పినప్పుడు ఈ మూడు కానుకలు కనిపించాయి. అప్పుడే వారు ఆయన్ను పూజించారు. అప్పుడే వారు ఎంతో సంతోషాన్ని అనుభవించారు. అలాగూ మేము కూడా ఒక నిజమైన సంతోషాన్ని, నిజమైన సమాధానాన్ని పొందుకోవడానికి, నిజమైన క్రిస్మస్ మేము ఆచరించడానికి కృపను అనుగ్రహించు. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో నూరంతలుగా ఫలింపజేసి అందరూ కూడా మీ ముఖ దర్శనం చేయడానికి సహాయం చేయి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి. ప్రభు చిత్తమైతే మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.